Hi friends, welcome back to our channel. ఇవన్నీ మా అమ్మ శారీస్ అండి, ఫాల్స్ వేసాను. నేను ఈరోజు ఊరు వెళ్తున్నాను, అమ్మ వాళ్ళ ఊరు. అందుకని ఇంక ఇవన్నీ కవర్లో పెట్టేసుకుంటున్నాను అన్నమాట, సర్దేసుకుంటున్నాను. బ్లౌజులు మాత్రం 14 బ్లౌజులు 5 బ్లౌజులే కుట్టేశాను. ఇంకా 5 బ్లౌజుల్లో 2 బ్లౌజులు ఏమో చేతి పని చేశాను, 3 బ్లౌజులు ఏమో చేతి పని చేయలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాక చేసిద్దాంలే అని ఇంక అంతే తీసుకెళ్తున్నాను. ఇవేమో లోపల లంగాలన్నమాట. ఇంక మొత్తం ఇట్లా కవర్లో సర్దేసుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు అయితే వెళ్తున్నాం అనమాట. అందుకని ఇంక పొద్దున్నే వచ్చి సర్దేసుకొని తీసుకెళ్తున్నాను ప్యాకింగ్ చేసుకొని. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళంగానే నైట్ అనమాట ఇది. ఇంకా మా అమ్మ జున్ను పాలు తీసుకొచ్చారనమాట మా నాన్న. జున్ను చేస్తుంది మా అమ్మ, కట్టె జున్ను, బెల్లం అను మిరియాలు అన్నీ కలిపి కట్టె జున్ను చేస్తుంది. మాకు ఇక్కడ దొరకదు కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే ఎవరో ఒకళ్ళు ఇస్తారనమాట నేను వెళ్తే. ఇంకా అందుకని ఇంకా చేసింది అమ్మ. దీన్ని ఇంకా కట్ చేసేసింది. ఇట్లా వచ్చిందనమాట కట్టె జున్ను. మా ఊర్లో జాతర అయితే మార్నింగ్ మార్నింగ్ లెగవగానే ఇంట్లో పూజ చేసుకున్నాము. ఇంట్లో పూజ చేసుకున్నాక పొంగల్ అది పెట్టుకున్నాం అనమాట ఇంట్లో. దేవుళ్ళకి ఊరేగింపుగా నీళ్ళు అవి పోస్తారనమాట ఆ రోజు ఉదయాన్నే. నీళ్ళు అవి పోస్తూ ఉంటే ఇట్లా మా ఇంటి దగ్గరే అనమాట, ఇది బొడ్రాయి అనమాట. ఇంకా అందరూ పసుపు కుంకుమ అవన్నీ పెట్టి బొట్లు అవి పెట్టేస్తున్నారు. ఇదేమో ఉదయాన్నే మార్నింగు మగవాళ్ళు నీళ్ళు పోస్తారు. ఇంక తర్వాత ఆడవాళ్ళు పొంగళ్ళు తీసుకొని వెళ్తారనమాట గుళ్ళ కాడికి. మొత్తం 3 షాట్లు తిరగాలన్నమాట. ఈ వంతులు మార్నింగే ఇట్లా అనమాట. మగవాళ్ళందరూ పసుపు నీళ్ళు పోసుకోవడం అట్లా సందడి సందడిగా ఉంటుంది అనమాట. ఇలాంటి పండగలు వచ్చినప్పుడు ఫంక్షన్లు అప్పుడేనండి ఇంట్లో సందడిగా జనాలందరూ ఒకసారి ఉండేది, సందడిగా ఉంటుంది. మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇంట్లో సందడిగా ఉంది. ఇది వచ్చి ఇంటి పక్కనే అనమాట, అందుకని వీడియో తీయగలిగాను. బొడ్రాయికి ఇంక బొట్లన్నీ పెట్టేసి ఇంకా తర్వాత ఆడవాళ్ళందరూ స్నానాలు అది రెడీ అయ్యి స్నానాలు అవి చేసి రెడీ అయ్యి పొంగళ్ళు తీసుకెళ్తారనమాట. 3 చోట్లకి వెళ్ళాలి మొత్తం. 3 చోట్ల ఈ అమ్మవారి కాడికి ఒకసారి రావాలన్నమాట. ఈ అమ్మవారి కాడికి వచ్చి సద్దను పెరుగు, అదే పెరుగు వేసి అన్నం కలిపి తీసుకొస్తారనమాట. అమ్మవారి కాడికి పొంగలి ఇట్లా తీసుకొస్తారు. ఫస్ట్ ఫస్ట్ ఈ అమ్మవారి కాడికే వస్తారు. ఇట్లా మొత్తం 3 చోట్ల తిరగాలి, మొత్తం 5 చోట్ల పెట్టాలన్నమాట అన్నీ. ఈ వంతున అయిపోగానే ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇట్లా గ్రామ పొంగలి అని తీసుకెళ్తారనమాట. ఇంక బాగా ఎండగా ఉందని ఇట్లా నీళ్ళు పోసుకుంటే ట్యాంకీ ముందు వెళ్తూ ఉంటే వెనక ఇట్లా వెళ్తున్నారు అనమాట. ఫస్ట్ గ్రామ పొంగలి పోయాక తర్వాత ఆడవాళ్ళు తీసుకెళ్తారనమాట. ఇలా తీసుకెళ్ళాలి. తర్వాత ఆడవాళ్ళు అందరూ కలిసి తీసుకెళ్తారు. ఈ సంవత్సరం నేనైతే వెళ్ళలేదు, మా అమ్మే వెళ్ళింది. నేను ఇంకా డైరెక్ట్గా గుడికాడికే వెళ్ళాను అనమాట. ఇట్లా గుడి చుట్టూరు 3 ప్రదక్షిణలు చేస్తారనమాట. నేను అంతకుముందు చూపించాను మీకు అమ్మవారిని, ఆ అమ్మవారే అనమాట పోలేరమ్మ తల్లి. ముందు ఇట్లా గుడి చుట్టూరు 3 సార్లు తిరిగాక ప్రదక్షిణలు చేశాక ఇంకా అమ్మవారికి కొబ్బరికాయలు అన్నీ నైవేద్యం అన్నీ పెట్టేస్తారు. ఇలా గడిచిందనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇలాంటప్పుడు మనం వస్తే సందడిగా ఉంటుంది, మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది, ఎప్పుడు మిషనే కాకుండా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends.